హలో అందరికీ, welcome to our channel. నేను మీ ఝాన్సీని. ఈరోజు సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టిప్ అండి, జనరల్గా మనకి బెండకాయలు అనేవి కట్ చేయడం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. సో తొందరగా పని ఇబ్బంది పడడం అంటే పెద్ద పని ఏం లేదండి, తొందరగా అయిపోవాలి. బెండకాయ ఒక్కటి కట్ చేయడం అంటే బోల్ టైం పడుతుంది. అన్ని బెండకాయలు కలిసి కట్ చేయడం అంటే అన్నీ ఒకటే కదిలిపోతాయి కదండి. అలా కదిలిపోకుండానికి అన్ని బెండకాయలు ఇలా కలిపేసి ఒక రబ్బర్ బ్యాండ్ చుట్టేసుకోవాలండి. ఒక పెద్ద రబ్బర్ బ్యాండ్ మనం తీసుకున్నాం అనుకోండి, బెండకాయలు ఆ రబ్బర్ బ్యాండ్ చుట్టూ మనకి ఆ రబ్బర్ బ్యాండ్ సరిపడైతే పెట్టుకోవచ్చండి. ఒక చిన్న తీసుకున్నాం అనుకోండి, కొన్ని అయితే బెండకాయలు పడతాయి. ఇలా పెద్ద రబ్బర్ బ్యాండ్ ఒకటే పెట్టాలండి. మనం డబల్ పెట్టామనుకోండి ఇంకా తక్కువ అయితే బెండకాయలు పడతాయి. ఈ విధంగా బెండకాయల్ని చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో ఈజీగా ఈ రబ్బర్ బ్యాండ్ సహాయంతో బెండకాయలు అనేది చాలా ఎక్కువ కట్ చేసేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా అయిపోతుంది పని. అదేవిధంగా బెండకాయలు కాకుండా బీన్స్, బరబాటి, ఒకవేళ మనకి పీచులు అనేవి లేకపోతే ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా టిప్ అయితే తెలుసు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనకి దోమలు అనేవి చాలా ఇబ్బంది పడతాము. జనరల్గా ఆల్ అవుట్ కెమికల్స్ మనం యూజ్ చేస్తూ ఉంటాము, లేదంటే మనకి ఇదివరకు వాడుతూ ఉంటాం కదండి రింగ్స్. సో అవైనా మనం వాడుతూ ఉంటాము దోమలు పోవడానికి. ఇలాంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా దోమలను పోగొట్టు, అది కూడా పదే పది నిమిషాలు అయితే దోమలు అనేది పోగొట్టుకోవచ్చండి. అది ఎలాగంటే ఒక ప్రమిద తీసుకోవాలి, దాంట్లో వేప నూనె. సో అందరింట్లో అవైలబుల్ ఉండకపోవచ్చు. సో ఉండకపోతే మనకి కిరాణా షాప్లో వేప నూనె అయితే కొన్ని తీసుకుంటామండి. సో తీసుకోవచ్చు. సో ఈ విధంగా వేప నూనె దాంట్లో వేసుకొని ఒక మనం ప్రమిద తీసుకోవాలండి. ప్రమిదలో ఈ వేప నూనె వేసుకొని మనందరి ఇంట్లో ఒత్తులు ఉంటాయి కదండి, ఈ ఒత్తు వేసుకొని బిర్యానీ ఆకు. సో బిర్యానీ ఆకులు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒకవేళ మనం ఎక్కువ క్వాంటిటీలో అయితే ఉంచుకోవాలనుకుంటే బిర్యానీ ఆకులు మనం చిన్న మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసేసుకుంటే ఈజీగా అయితే అయిపోతుంది. మనకి ఎక్కువ అవసరం ఉండదు కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని బిర్యానీ ఆకు దీంట్లో వేసేసుకోవాలండి. ఇలా ఆకు వేసుకొని మనం అనేది దీపం అనేది వెలిగించేసుకోవాలి. ఇలా వెలిగించుకున్నాం అనుకోండి, మనకి దోమలు అనేది పోతాయండి. ఉన్న దోమలైనా రాకుండా అయితే ఉంటాయి, ఉన్న దోమలు పోతాయి, ఇంకా దోమలేని రాకుండా అయితే ఉంటాయండి. ఇంకొక టిప్ ఏంటంటే, ఇలాగ వేప నూనె ఇంకొక ప్రమిదలో వేసుకోవాలి. వేసుకొని మనందరింట్లో వెల్లుల్లిపాయ ఉంటుంది కదండి. సో బిర్యానీ ఆకులు అవైలబుల్ లేకపోతే ఇలా వెల్లుల్లిపాయ ఒకటి చితగ్గొట్టేసి మనం దాంట్లో పెట్టేసుకొని దీపం అనేది ఈ వేప నూనెతో దీపం అనేది వెలిగించుకున్నామంటే దోమలు అనేవి పోతాయండి. ఇదేంటంటే జనరల్గా 5 o'clockకి అలా వెలిగించుకుంచుకున్నాం అనుకోండి, అప్పుడు దోమలు రాకుండా ఉంటాయండి. అంతేకాకుండా ఒకవేళ దోమలు ఎక్కువ ఉన్నాయి అనుకుంటే ఇలాగ మనం ఒక 10 మినిట్స్ పాటు రూమ్లోని ఇలా దీపం ఆన్ చేసి దీపం వెలిగించేసి ఉంచామనుకోండి, ఈ వాసనకి అనేది రావు. ఇలా వేప నూనెలో మనమైతే ఇలా బిర్యానీ ఆకు వెల్లుల్లిపాయ రెబ్బ కాకుండా ఇలాగ కర్పూరం బిల్లు ఉంటుంది కదండి, కర్పూరం బిల్లుని బాగా పొడి చేసేసి చేత్తో పొడి చేసిన వేసుకోవచ్చండి. ఈ విధంగా దోమలు రాకుండా అయితే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, మనకి సాక్స్లు, మనకు ఒక సాక్స్లు రెండు సాక్స్లు ఒక దగ్గర ఉండవు. సో ఈ ఫోల్డ్ ద్వారా ఏంటంటే రెండు సాకులు ఒక దగ్గర పెట్టుకోవచ్చు, పోకుండా అయితే ఉంటాయి, డబ్బులు అనేది సేవ్ చేసుకోవచ్చు అండి. చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా ఇలాగ మనం రోల్ చేసేసి ఇలా ఉంటుంది కదండి ఫ్రంట్, ఒకటి పైన ఒకటి కింద సాక్స్ పెట్టేసి రోల్ చేసి పైదానికి మనం రోల్ చేసింది లోపల పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా సాక్స్ అనేది పోకుండా ఉంటుంది. మనకి తక్కువ స్పేస్ అనేది కూడా ఆక్రమిస్తుందండి. ఇప్పుడు ఇంకా పిల్లలు స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, సో పిల్లలకి సాక్స్ అనేది మనం వేస్తాము. ఈ విధంగా సాక్స్ అనేవి రెండు ఒక పక్క పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, జనరల్గా మనకి అనేది ఒక్కొక్కసారి స్కిన్ అనేది బాగా డల్ అయిపోతుంది. డల్ అయిన స్కిన్ని మంచిగా బ్రైట్గా తేవాలంటే ఈ టిప్ అయితే చెప్తున్నాను. ఫస్ట్ ఏంటంటే మనం కొంచెం శనగపిండి తీసుకోవాలి, పెరుగు, పసుపు, తేనె, ఇవన్నీ అందరింట్లో ఉన్నవే కదండి. సో ఇవి వేసుకొని మనం ఒక 2 నిమిషాల పాటు ఈ పేస్ట్ అనేది మొహానికి రాసేసుకొని రబ్ చేసుకోవాలండి. రబ్ చేసుకున్న తర్వాత మనము ఒక 10 నిమిషాల పాటు అలాగే ఉంచేసామనుకోండి, ఇన్స్టెంట్గా గ్లో అనేది వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇది వారానికి 2 సార్లు యూస్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, బియ్యం చూసారు కదా, బియ్యం మనం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటాము. సో పురుగు పట్టేస్తున్నప్పుడు, ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కాబట్టి పురుగు పట్టడానికి ఛాన్స్ ఉంది. ఈ మనకి బిర్యానీ ఆకులు ఇలాగ బియ్యంలో పెట్టామనుకోండి, బియ్యం క్వాంటిటీ బట్టి బిర్యానీ ఆకులు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే పురుగు అనేది పట్టదు. మీకు కానీ వీడియో నచ్చిందా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.